హాయ్ అండి, once again welcome back to our channel. Actually ఈ వీడియో ఖచ్చితంగా నేను చెయ్యాలి, ఎందుకంటే అందరూ సక్సెస్ అయిన వాళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ ఇంటర్వ్యూస్ అయితే తీసుకుంటూ ఉంటారు. కానీ ఎవ్వరు అంటే కాయిన్కి నేను ఎప్పుడూ అంటూ ఉంటాను కదండి, కాయిన్కి ఎప్పుడు వన్ సైడే చూడొద్దు, ఇంకో సైడ్ కూడా చూడాలి అని చెప్పేసి. ఈ ఎగ్జామ్ అంటే పెద్ద పెద్ద ఎగ్జామ్స్ యూపీఎస్సీ కానీ group1 లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ అనేటువంటిది ఇట్స్ అంటే మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. అన్ని రకాల ఎమోషన్స్తో కూడుకొని ఉంటుంది అనమాట వాళ్ళ యొక్క జర్నీ. ఎవరైతే group1కి కానీ యూపీఎస్సీకి కానీ ప్రిపేర్ అవుతూ ఉంటారో, సో వాళ్ళకి ఫిజికల్గా అండ్ మెంటల్గా ఈ రెండు ప్రెషర్స్ని బ్యాలెన్స్ చేయగలగాలి. అండ్ వాళ్ళకి అవసరమైన మోటివేషన్ కూడా అందుతూ ఉండాలి. అండ్ ఫ్యామిలీ నుంచి వెళ్ళి మంచి సపోర్ట్ అయితే ఉండాలండి. అండ్ ఫ్యామిలీ వాళ్ళే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారండి. చెప్పాను కదా, నేను అడ్రస్ చేయాల్సిన ఈమెయిల్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఫస్ట్ ఏంటిదంటే అందులో నన్ను మెచ్చుకున్నాయి, నా గురించి సంబంధించిన మెయిల్స్ అన్నీ పక్కకు పెడితే నేను అడ్రస్ చేయాల్సిన మెయిల్స్ అనేటువంటివి ఉన్నాయన్నమాట కొన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఫెయిల్ అయ్యాను అని చెప్పేసి ఎవరైనా మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారంటే ఫస్ట్ నెగ్లెక్ట్ చేయండి వాళ్ళని. వాళ్ళు ఎవరైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ అట్లా అంటే మాత్రం ఒకసారి వాళ్ళకి కూర్చోబెట్టి చెప్పండి. వాళ్ళకి తెలియదు ఫస్ట్ థింగ్, వాళ్ళు ఎడ్యుకేటెడ్గా అంటే చదువుకొని ఉన్న వాళ్ళైతే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇప్పుడు కొంతమందికి ఐడియా ఉండదు ఈ ఎగ్జామ్స్ గురించి, అసలు ఈ ఎగ్జామ్స్ ఏంటి, అసలు ఎట్లాంటి మనం కండిషన్స్లో రాసాము, ఎలాంటి సిచ్యువేషన్స్ మనకు ఎదురైన ఎగ్జామ్స్ రాసేటప్పటికి, అండ్ ఇది ఎన్ని ఇయర్స్గా మనం కూర్చొని ఉన్నాం, ఎన్ని ఇయర్స్గా మనతో మనం ఫైట్ చేసాము అనేటువంటిది ఎవరికైతే ఐడియా లేదో వాళ్ళకి కూర్చోబెట్టి చెప్పండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ని మనం కన్విన్స్ చేయలేకపోతే బయట సొసైటీని ఎట్లా కన్విన్స్ చేస్తాం మనము? So my dear brothers and sisters, నేను కూడా మీలో ఇప్పుడు టాప్ ఇప్పుడు 12,000 మంది ఉన్నారు. ఈ 12,000 మంది group1 mains clear చేసిన, అంటే క్లియర్ చేయడం in the sense cut off reach అయిన వాళ్ళు, ఇందులో కేవలం ఎంతమందికి ర్యాంక్ వస్తుంది అనేటువంటిది మనందరికీ తెలుసు. అంటే 12,000 మందిలో ఒక సరే అంటే మ్యాక్సిమం ఒక 1000 కేటగిరీ వైజ్గా అట్లా చూసుకుంటే మేబీ 1000 కావచ్చు, 1500 లోపు. అండ్ ఇంకా యూపీఎస్సీకి వెళ్ళిన వాళ్ళు కనుక, అంటే యూపీఎస్సీ మంచి ర్యాంక్ వచ్చి వెళ్ళిన ఒకవేళ వెళ్తే కనుక, అంటే మన రిజల్ట్స్ దాని తర్వాత వస్తే, యూపీఎస్సీ తర్వాత వస్తే, సో అట్లా వెళ్ళి మోస్ట్లీ 1000 to 1200 మెంబర్స్కి అయితే లోపల కిందికి ఉన్న వాళ్ళకు ఛాన్స్ ఉండొచ్చు. అంటే రిమైనింగ్ ఈ 11,000 మంది బాధపడే వాళ్ళ పర్సంటేజ్ నేను ఫస్ట్ నుంచి చెప్తూ అదే వస్తున్నాను. group1results కానీ GRL కానీ వచ్చిందంటే సంతోషించే వాళ్ళు ఒక 5%, 10 కూడా కాదు, ఒక 1, 2, 3 ఇంతకంటే ఎక్కువ ఉండదు పర్సంటేజ్ హ్యాపీగా ఉన్న వాళ్ళు. రిమైనింగ్ పీపుల్ అందరు బాధపడుతూనే ఉంటారు. సో వీళ్ళ గురించి ఎవరు మాట్లాడరండి. నాకు ఇదే బాధ అయితే ఉంటుంది. వీళ్ళు కూడా అంతే పోటీ పడ్డారు. కొన్ని ఫ్యాక్టర్స్ అనేటువంటి వీళ్ళకు కూడా వర్క్ అవుతే వీళ్ళు కూడా వీళ్ళతో పాటే ఉండేవాళ్ళు. అండ్ రియాలిటీని కూడా మనం అబ్జర్వ్ చేయాలి, అర్థం చేసుకోవాలి. పోస్టులు అనేటువంటివి ఇంతే ఉంటాయి, కాంపిటీషన్ అనేటువంటిది ఇంత ఉంటుంది, అప్లై చేసే వాళ్ళు ఇంతమంది ఉంటారు.
సో ఈ రేషియో అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. సో మనం కూడా గెట్టిన్ అవ్వాలి, మూవ్ ఆన్ అవ్వాలి. నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు నాలాగా అంటే ఇంత ర్యాంక్ వచ్చిన వాళ్ళందరికీ, ఇంకా నాకంటే మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా మాకు సర్వీస్ రాదు అని అనుకునే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, we are almost సక్సెస్కి మనం ఒక అట్లీస్ట్ ఒక 5 స్టెప్స్ వెనకాల ఉన్నామంతే. మనం కొంచెం ఇంకా కొంచెం కష్టపడితే మన సిచ్యువేషన్స్ మనకి ఇబ్బంది పెట్టాయండి అంతే. మనం అందరం ఈక్వల్ టాలెంటెడే, కాకపోతే మనకు సిచ్యువేషన్స్ కానీ మనం ఇంకా కొంచెం హార్డ్ వర్క్ చేయాలంతే. వాళ్ళతో పోలిస్తే కొంచెం హార్డ్ వర్క్ చేయాలంతే మనం ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్కి మనం చాలా బాగా గట్టి పోటీనిస్తాం. సో నేను అందుకని వీళ్ళ గురించి నేను మాట్లాడదామని అనుకున్నాను. సిస్టర్స్ అయితే కొంతమంది వాళ్ళ మెయిల్స్ చూస్తుంటే లిటరల్లీ నాకు ఏడుపు వచ్చేది. వాళ్ళ మెయిల్కి నేను రిప్లై మెయిల్ అయ్యో అమ్మ అట్లా ఇట్లా అని చెప్పడం నాకు అస్సలు నచ్చట్లేదండి. అందుకని నేను వీడియోని పాయింట్అవుట్ చేసి మరీ చెప్తున్నాను. My dear sisters, ఒక హౌస్ వైఫ్గా ఉంటూ పిల్లలతో ఇంటికి వెళ్ళి చాకరీ చేసుకుంటూ ఇంకా జాయింట్ ఫ్యామిలీస్తో ఉన్న వాళ్ళైతే ఇంకా నరకం అనుభవిస్తారు. సో వాళ్ళందరూ కూడా group1 mains రాసినందుకు లిటరల్లీ నేను ఒక ఉమెన్గా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అంటే ఉమెన్ సాధించాలని అనుకుంటే అన్నీ సాధించగలరు, కాకపోతే వాళ్ళకు ఒక్క సపోర్ట్ అనేటువంటిది అవసరం, అది కూడా టైమ్లీ సపోర్ట్. నువ్వు ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను సపోర్ట్ చేస్తానంటే కాదు, వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు అడిగినప్పుడు అర్థం చేసుకొని ఆ సపోర్ట్ ఇచ్చుంటే, కొంతమందికి సపోర్ట్ కనుక కరెక్ట్ టైంలో దొరుకుంటే వాళ్ళు మేబీ ఈరోజు టాప్ 500లో ఉండేవాళ్ళేమో. సో టైమ్లీ సపోర్ట్ అనేటువంటిది ఉండాలి. అండ్ మనం ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే చాలామంది అంటారు మీరు సాధించలేక అవతలి వాళ్ళ మీద మీరు తోసేయద్దు అని అంటారు. అది కరెక్ట్, నేను వాస్తవం ఒప్పుకుంటాను. కానీ చిన్న చిన్న పిల్లలతోటి ఇంటి పిల్లలు చాకరీ చేసుకుంటూ ఉండే వాళ్ళకి ఒకసారి మీరు చెప్పండి, వాళ్ళు ఇంకెంత కష్టపడగలరు చెప్పండి. వాళ్ళకు దొరికే టైము పిల్లలు చిన్న చిన్న పిల్లలతో ఉన్న తల్లులకి ఆ బాధ తెలుస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఎట్లా అంటే లిటరల్లీ ఆ టైం పీరియడ్లో తల్లికి నరకం కనబడుతుంది. నిద్ర ఫస్ట్ నిద్ర ఉండదు. మనం తిండి లేకపోయినా బతకొచ్చు, కానీ నిద్ర లేకపోతే ఏ తల్లి బతకలేదు ఆ సిచ్యువేషన్లో. నిద్ర ఉండదు. నిద్ర లేకపోతే నువ్వు ఎంత చదివినా వేస్టేనండి, నిజంగా చెప్తున్నా. ఆ టైంకి నిద్ర లేకపోతే ఎంత చదివినా వేస్ట్. సో ఇంకా అంటే సిచ్యువేషన్స్ అనేటువంటివి మనకు అట్లా వస్తాయి, దాన్ని మనం ఏం చేయలేము. అప్పుడు సపోర్ట్ నిజంగానే కావాలని అనిపిస్తుంది. అంటే ఆ టైం పీరియడ్లో చిన్న చిన్న పిల్లలతోటి చదువుకునే తల్లులకి టైం అనేటువంటి దొరకదండి. అప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ అయితే అవసరం. మిగతా ఏ కేటగిరీ వాళ్ళకి ఇప్పుడు మ్యారేజ్ కానీ గర్ల్స్, మ్యారేజ్ కానీ బాయ్స్ వీళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి పెళ్ళి కాలేదు, పిల్లలు ఉండరు కాబట్టి వాళ్ళకి అంత ప్రాబ్లం అయితే ఉండదు. మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి వాళ్ళకి అంత ప్రాబ్లం ఉండదు, చదువుకోవచ్చు, వాళ్ళంతటా వాళ్ళు చదువుకోవచ్చు. టైం అనేటువంటిది వాళ్ళకు 3 గంటలు దొరికినా 4 గంటలు దొరికినా వాళ్ళు చదువుకోవచ్చు. కానీ మనకు ఇప్పుడు ఒక నార్మల్గా ఒక పెళ్ళైన ఆడపిల్లకి, పిల్లలతో ఉన్న ఆడపిల్లకి 3 గంటల టైం, వాళ్ళకు 3 గంటలు వీళ్ళకి 3 గంటలు టైం ఇచ్చి చూడండి, వాళ్ళు 3 అవర్స్ ఎట్లా చదువుతారు, వీళ్ళు 3 అవర్స్ ఎట్లా చదువుతారు చూడండి. ఆ సర్కమ్స్టాన్సెస్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, ఒకరు ఏడుస్తూ ఇంకోళ్ళు ఏడుస్తారు, కొట్టుకుంటారు, వీళ్ళకి ఆకళ్ళు అవుతూ ఉంటాయి. ఇంకా ప్రతి చిన్న చిన్న వాళ్ళ యొక్క ప్రతి చిన్న చిన్న అవసరం మనమే తీర్చాలి. సో ఇవన్నీ అవసరాలు తీర్చేసరికి మనకు ఆ 3 గంటల టైంలో కనీసం 30 నిమిషాలు కూడా దొరకదనమాట. సో ఆ టైంలో ఉన్న చిన్నపిల్లలకి తల్లి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎట్లా అంటే వాళ్ళని బాగా కేర్ తీసుకోవాలి. ఇంకా వాళ్ళకి ఏంటిదంటే పుస్తకం పట్టనియరు, పట్టుకున్న చింపేస్తారు, ఎంత కష్టపడి నోట్స్ రాసుకున్నా చింపేస్తారు. సరే నైట్ కూర్చుందామంటే నైట్ పడుకోనియరు, వాళ్ళు పడుకోరు, వాళ్ళు పడుకోకపోతే మనం పడుకోము. సో అట్లాంటి టైంలో ఎక్కడ దొరుకుతుంది? సో దయచేసి నేను ఈ వీడియోలో నేను ఎవరిని పాయింట్అవుట్ చేయట్లేనండి. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఉండి కూడా చదువుకోవాలి అని ముందుకు వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ యొక్క ఆలోచనలకి, వాళ్ళ మైండ్లో ఈ ఆలోచన తట్టడమే గ్రేట్ థింగ్. సరే అట్లా చదువుకుంటానని ముందుకు వచ్చినప్పుడు అంటే ఇట్లా ఉండి కూడా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ వాళ్ళకి సపోర్ట్ అనేటువంటి దొరికిందండి, టైమ్లీ సపోర్ట్ దొరికింది. నేను నా సిస్టర్స్ మెయిల్స్ చూసిన తర్వాత నిజంగా లిటరలీ బాధేసింది. అంటే నేను ఇంకా నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళే, అంటే మరీ అంత చిన్న చిన్న పిల్లలైతే కాదు, ఒకడు సంవత్సరంన్నర, ఇంకొకరు 2 నెలలు 3 నెలలు అని అంటే నిజంగా బాధేసిందండి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళు. ఇంకొకరైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ అనమాట. సో ఇట్లాంటప్పుడు నిజంగా నాకు నిజంగా బాధేసింది అనమాట. కొంచెం అర్థం చేసుకోండి, వాళ్ళ వాళ్ళ బాధను అర్థం చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, మీకు తోచినంత సపోర్ట్ కొంచెమైనా ఒక్క గంట సేపు చిన్న చిన్న పిల్లల్ని అంటే పట్టుకోవడం కష్టమైతే అట్లీస్ట్ ఒక పావు గంట, ఒక అర్ధ గంట అట్లా చూసుకోగలిగితే వాళ్ళకి కొంచెం మైండ్ రిలీఫ్ అనేటువంటిది వస్తుంది, వాళ్ళకి ఆలోచించడానికి టైం దొరుకుతుంది. అండ్ ఇంకొకటి కూడా చెప్తానండి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సపోర్ట్ లేదు అని అనుకున్నప్పుడు మరీ అంత స్ట్రెస్ తీసుకొని చదవడం అనేటువంటిది కూడా నేను ఎంకరేజ్ చేయనండి. ఎందుకంటే నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. నేను చెప్తున్నాను కదా, మనకేందంటే అన్నీ తెలిసి వచ్చేసరికి మన ఏజ్ అయిపోతుంది. ఇది అట్లీస్ట్ ఇప్పుడైనా నేను ఈ టైంకి నేను ఎవరికైనా అందించకపోతే ఈ మెసేజ్ వాళ్ళు కూడా ఇదే పొరపాటు, ఇదే తప్పులు చేస్తారేమో అన్న ఉద్దేశంతో చెప్తున్నా. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, ఇంకా 1 మంత్ 2 మంత్స్లో డెలివర్ అవుతామన్నప్పుడు, డెలివర్ అయిన మంత్స్లో అంటే కొంతమంది అయితే డెలివరీ అయిన వెంటనే చదువుతూ ఉంటారు, కొంతమందికి వర్కౌట్ అవుతుంది, కొంతమందికి హెల్త్ చాలా ప్రాబ్లం వస్తుంది. ఆ టైంలో మనకు తెలియదు, ఇంకా మనకు ఛాన్స్ లేదు, మనకు చాయిస్ లేదని చెప్పేసి మనం చదువుతాము. నేను చేసిన మిస్టేక్ అదే, నేను ఆ మిస్టేక్ చేయడం వల్లనే ఇప్పుడు కరెక్ట్గా నిల్చోలేక, స్ట్రైట్గా నిల్చోలేక, వెన్ను నొప్పి, నడుము నొప్పి, ఇన్ని రోగాలు రావడానికి కారణం లేడీస్కి ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో మనము రెస్ట్ తీసుకోకపోవడం, డెలివరీ అయిన తర్వాత రెస్ట్ తీసుకోకపోవడం. నేనైతే టు బీ ఫ్రాంక్, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేను అట్లా చేశాను కాబట్టి మిగతా వాళ్ళని చేయొద్దు అని చెప్తున్నాను. మరి నేను అంత కష్టపడ్డాను, నాకు ఇప్పుడు వచ్చిందా ఏమైనా సక్సెస్ వచ్చిందా? ఏం రాలేదు. సో ఇంత కష్టపడి ఏం లాభం అని అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి ఏంటిదంటే నేను ఇట్లా కూడా చెప్తాను, అంత రిస్క్ చేయొద్దు health. And one more thing, ఇప్పటి వరకు మనం అంత కష్టపడ్డాం, ఇన్ని సంవత్సరాల నుంచి మనం కష్టపడుతున్నాం, ఇప్పటికీ కూడా దేవుడు నా మీద దయ చూపట్లేడు, ఇప్పటికీ నాకు సక్సెస్ ఇవ్వట్లేడు అని చెప్పేసి ఎప్పుడు అనుకోకండి.
టు బీ ఫ్రాంక్ నేను చెప్తున్నాను కదా, కష్టపడ్డ ప్రతి ప్రాణికి ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. వెయిట్ చేయాలి అంతే. ప్రతి ఒక్కరికి ఇప్పుడు నాతో పాటు రాసిన చాలామందికి కూడా ర్యాంక్స్ వచ్చినాయండి. నేనేం ఫీల్ అవ్వట్లేను, వాళ్ళకి ఆ టైం అనేటువంటిది రాసి పెట్టుంది. దేవుడు మనకు ఆల్రెడీ ఫేట్ అనేటువంటి డిసైడ్ చేయండి. నేనైతే చాలా నమ్ముతాను, ఎవరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు అంటూ మనకు ఒక టైం లైన్ అనేటువంటి సెట్ చేసి ఉంచుతాడు. ఆ టైంలో మనకు సక్సెస్ కానీ, మన మ్యారేజ్ కానీ, మన కిడ్స్ కానీ ఇదంతా పైన రాసి పెట్టి ఉంటుంది అని అంటారు. అది కూడా నేను నమ్ముతాను పర్సనల్గా. సైన్స్ స్టూడెంట్ అయ్యుండి కూడా మీరు ఇట్లా అంటున్నారని అని అంటారు కావచ్చు, కానీ అందరు అట్లా అనేవాళ్ళు కూడా గుళ్ళలోకి వెళ్తూ ఉంటారు కదా. సో ఒకటేనండి నేను చెప్పేది. సో సక్సెస్ కూడా పర్టికులర్ ఈ టైంలో సక్సెస్ అనేటువంటిది వస్తుంది అని చెప్పేసి వస్తుంది ఖచ్చితంగా. కొంతమంది ఏంటిదంటే మేము బాగా హార్డ్ వర్క్ చేసినా రాలేదు అని కొంతమంది అంటారు. ఇంకో కొంతమంది ఏంటిదంటే నేను చూశానండి, ఒక బ్రదర్ కూడా రీసెంట్గా మెయిల్ చేశారు, అక్క నేను అసలు ఏమీ ప్రిపేర్ అవ్వలేదు, జస్ట్ నాకు యూపీఎస్సీ ఉన్న నాలెడ్జ్ తోటి వెళ్ళి రాసొచ్చాను. తెలంగాణ మూమెంట్ కూడా లాస్ట్కి నేను అట్లా ఎట్లా అంటే అప్పటికి లాస్ట్కి నాకు ఒక 50 పేజెస్ మెటీరియల్ మా ఫ్రెండ్ ప్రొవైడ్ చేశాడు, జస్ట్ నేను అది చూసుకొని వెళ్ళానక్క అంతే, నాకు 450 మార్క్స్ వచ్చాయి అని చెప్పేసి అన్నారు. లిటరలీ నాకు నిజంగా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే యూపీఎస్సీ నేను నాకు చదవలేదు అని అంటలేను, యూపీఎస్సీది పనిచేసింది. అట్లనే తెలంగాణ ఎకానమీకి నేను అడిగాను, బ్రదర్ మరి తెలంగాణ ఎకానమీకి తెలంగాణ జాగ్రఫీకి ఇవన్నీ ఏం చేశారని అంటే, అక్క నేను వాటికి సంబంధించిన డేటా నేను కరెంట్ అఫైర్స్ ఇంకా కొన్ని కొన్ని మ్యాగజైన్స్ చూశానక్క, అది నాకు సెట్ అయింది, నేను మరీ అంతగానో ప్రిపేర్ అవ్వలేదు, మేబీ నాకు లక్ కూడా ఫేవర్ చేసిందేమో. ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుందండి, వెయిట్ చేద్దాము అంతే. అంటే ఆ బ్రదర్ కూడా అదే అన్నారు, అంటే అంత ఈజీగా కాదక్క, అన్ని ఫ్యాక్టర్స్ కూడా వర్కౌట్ అవ్వాలి. మీకు నాకు తెలిసి అంటే నా స్కోర్ చెప్పాను అనమాట, నాకు తెలిసి మీకు మార్క్స్ అయితే మంచిగానే వచ్చి ఉంటాయి, కానీ ర్యాంక్ అనేటువంటిది కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మీకు ఈసారి రాకపోయినా కూడా డెఫినెట్గా నెక్స్ట్ టైం వస్తుంది అని చెప్పేసి చెప్పారు. అండ్ నేను అదే నమ్ముతానండి, మనకిప్పుడు సక్సెస్ రాలేదు, మీరు ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి మీరు అన్ఫిట్, మీరు దేనికి పనికిరాదని అని ఎవరైనా అంటే మాత్రం కొట్టి పడేయండి ఇంకా ఆ స్టేట్మెంట్ని. ఎందుకంటే మనకు ఒక రోజు వస్తుంది, అప్పుడు కూడా మనం సాధించి వాళ్ళకి చూపిద్దాం, వాళ్ళ ముందు నిల్చుందాం, అప్పుడు వాళ్ళే చెప్తారు. ఓకేనా? అసలు భయపడకండి, అసలు బాధపడకండి, ట్రై చేద్దాం మన సైడ్ నుంచి ఎంత అంటే అంత ట్రై చేద్దాము. కాకపోతే ఆ ట్రై చేస్తే దానికి కూడా ఒక లిమిట్ పెట్టుకుందాం, మరీ కంటిన్యూస్గా నేను చేస్తూనే ఉంటాను చేస్తూనే ఉంటాను అని అంటే కష్టం. ఈసారి రాసాం కదా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాం అనుకునే వాళ్ళందరూ నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. నెక్స్ట్ టైం కూడా మనకు ఏమన్నా మంచి మార్క్స్ వస్తేనేమో ఓకే, నెక్స్ట్ టైం కనుక మనకు రాలేదని అనుకోండి కొంచెం టైం గ్యాప్ తీసుకోండి, మరీ కంటిన్యూస్గా ఇచ్చుకుంటూ కూడా వెళ్ళకండి, that is not good idea. ఇంకా రిమైనింగ్ వాటి మీద కూడా ట్రై చేయండి. మేబీ మనకి ఏంటిదంటే అప్పటికి అర్థం చేసుకోవాలి, మనకు ఇంత ట్రై చేస్తున్నా కూడా మేబీ రాలేదు కదా, మేబీ మనం వేరే దాని మీద ట్రై చేద్దాం. Why to invest, మొత్తం కంప్లీట్గా దీని మీదనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, మనము వేరే దాని మీద కూడా ఇన్వెస్ట్ చేద్దాం, అంటే ప్లాన్ బి మీద కూడా ఇన్వెస్ట్ చేద్దాము. అట్లా ప్లాన్ బి మీద అంటే మరీ కంప్లీట్గా ఏం జాబ్ చేయకుండా ఇంట్లోనే కూర్చొని గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ప్లాన్ బి కూడా ఉండాలి. నేను ప్లాన్ బి మీద కూడా సపరేట్గా వీడియో అయితే తీస్తానండి, what is the importance of చూసింగ్ ప్లాన్ బి అనేటువంటిది కూడా చెప్తాను నేను ఖచ్చితంగా చెప్పాలి ఆ వీడియో గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కరు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు మన ఛానల్లో చూస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ మనము మన సైడ్ నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం బెటర్ అన్న నా ఉద్దేశం అనమాట. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అస్సలు భయపడకండి, బాధపడకండి my dear sisters and brothers. మళ్ళీ ట్రై చేద్దాం, ఈసారి నేను కూడా మీతో పాటు ఉంటాను. సో డెఫినెట్గా మనందరం కలిసి అచీవ్ చేద్దాం ఏదైనా, సరేనా? అస్సలు భయపడకండి. మీరు ఒక్కలే చదువుకుంటున్నారు, ఇంట్లోనే చదువుకుంటున్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని అనుకోకండి. మన ఛానల్లోనే ఒక హౌస్ వైఫ్ సైన్యమే ఉందన్నమాట group1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు. సో వాళ్ళందరూ మనతో పాటు ఉన్నారు. సో డెఫినెట్గా అందరం కలిసి చదువుదాము. నేను మీ వెనకాల ఉంటాను. నాకు తెలిసిన సబ్జెక్ట్ అనేటువంటిది నేను మీకు ఇస్తూనే ఉంటాను, మీ అందరికీ తెలుసు. సో అన్ని రకాలుగా నేను అంటే అందరు ఎట్లా అంటే ఇట్లా చదివితే బెటర్, ఇట్లా చదివితే బెటర్ అని చెప్పేసి ఇప్పుడు అందరు ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాం. ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళందరూ ఇంటర్వ్యూ చెప్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏం ఫాలో అయినరు, ఏం బుక్స్ చదివిన అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. సో నేనేంటిదంటే ఎంత చదవడం కాదండి, ఎంతవరకు చదవాలి, ఏది వదిలేయాలి అనేటువంటి తెలియాలి. సో ఏది వదిలేయాలి అనేటువంటిది అది ఫస్ట్ తెలుసుకోండి. సక్సెస్ స్టోరీ ఎవరైనా చెప్తారు, కానీ ఇప్పుడు నేనేంటిదంటే ఇంతకాలం నేను ఫెయిల్యూర్లోనే ఉన్నా కదా, సో ఈ ఫెయిల్యూర్ స్టోరీస్ కూడా మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయి. ఇట్లా చెయ్యొద్దు అనేటువంటిది మీకు తెలిసిందనుకోండి, ఏది చేయాలనేటువంటిది మీ మైండ్కి తడుతుంది, అది కూడా ఆలోచిద్దాం, ఓకేనా? Thank you so much for watching this video. See next video. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ అవ్వాలి. నేను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నేను అంత బాధపడను, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీ వరకు చేరుతుంది టైంగా. చాలామంది ఏమంటారంటే అక్క మీ వీడియోస్ మాకు కొంచెం ముందు తెలిసినా బాగుండు, కొంచెం ముందు తెలిసినా బాగుండు అని అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఇట్లా స్ప్రెడ్ అవ్వడం బెటర్ ఇప్పుడే అని చెప్పేసి చిన్న ఉద్దేశం అంతే. చూడండి, నాకు ఎంతమంది 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ రావాలన్న ఉద్దేశం ఏం లేదు. చూడండి, అవేర్నెస్ని మనం క్రియేట్ చేద్దాం అందరికీ, ఓకేనా? Thank you so much for watching this video. Bye.